Hello all, welcome back to daily current affairs class. ఈరోజు మనం 2nd November యొక్క ఎంటైర్ current affairs ని డిస్కస్ చేద్దాం. ఈ pdf ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్ లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్ లో మనం డైలీ current affairs యొక్క pdf ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీగా ఈ current affairs రిలేటెడ్ గా 10 మోడల్ బిట్స్ కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు current affairs లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆర్బీఐ అనేది ఒక రిపోర్ట్ ను విడుదల చేయడం జరిగింది. పర్టికులర్ గా భారతదేశం యొక్క ఎఫ్డిఐ గురించి ఈ రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరిగింది. భారతదేశం యొక్క ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఈ రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో అమెరికా మరియు సింగపూర్ అనేది మూడింట ఒక వాటాను కలిగి ఉండడం జరిగింది. అధికంగా ఈ ఎఫ్డిఐ వాటాను కలిగి ఉందని ఈ ఆర్బీఐ నివేదికలో పేర్కొనడం జరిగింది. ఇక్కడ మనకి ఎకానమీ పర్స్పెక్టివ్ లో ఈ ఎఫ్డిఐ మరియు ఎఫ్పిఐ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ ఈ రెండు కూడా మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్ లో చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే భారత Reserve Bank of India ఈ రిపోర్ట్ ను విడుదల చేయడం జరిగింది. Foreign liabilities and assets census report అనే పేరుతో ఈ రిపోర్ట్ ను విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ లో ముఖ్యంగా అమెరికా, యుఎస్ఏ మరియు సింగపూర్ కలిపి భారతదేశం యొక్క మొత్తం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ లో మూడింట ఒక వంతు కలిగి ఉండడం జరిగిందని ఈ నివేదికలో తెలపడం జరిగింది. ఈ రెండు దేశాలు భారతదేశంలో ప్రధాన పెట్టుబడి వనరుగా నిలవడం జరిగింది. 2024-25 గాను ఈ రెండు దేశాలే కీలకంగా వ్యవహరించడం జరిగిందని పేర్కొనడం జరిగింది. ఈ ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్ లో టాప్ సెక్టర్స్ మనం అబ్జర్వ్ చేస్తే అధికంగా manufacturing sector, services, IT and software, financial services లో అధికంగా పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఓకే, ఈ ఎఫ్డిఐ అనేది అధికంగా manufacturing, services, IT, financial services లో అధికంగా ఉండడం జరిగింది. భారతదేశంలో 2024-25లో ఈ ఎఫ్డిఐ యొక్క స్టేటస్ ని మనం అబ్జర్వ్ చేస్తే ఇన్ఫ్లో అనేది 68,75,931 కోట్లుగా ఉండడం జరిగింది. ఓకే, విదేశాల నుంచి భారతదేశంలోకి ఎంత పెట్టుబడి పెట్టడం జరిగింది అంటే 68,75,931 కోట్లను పెట్టుబడిగా పెట్టడం జరిగింది. అందులో అధికంగా అమెరికా వాటా అనేది 20% ఉండడం జరిగింది. ఓకే, ప్రతి ఇయర్ కూడా దీని యొక్క ఇన్వెస్ట్మెంట్ రేషియో అనేది మారడం జరుగుతుంది. కొన్నిసార్లు మారిషస్, కొన్నిసార్లు సింగపూర్ అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్ గా 2024-25 ఇయర్ మెన్షన్ చేస్తే ఎఫ్డిఐ స్టేటస్ లో అయితే ఈ ఇయర్ గాను అమెరికా అనేది అధికంగా పెట్టుబడి పెట్టడం జరిగింది. అరౌండ్ 20% అనేది పెట్టుబడి పెట్టడం జరిగింది. దీని తర్వాత సింగపూర్ అనేది 14%తో రెండో స్థానంలో ఉండడం జరిగింది. అదే మారిషస్ అయితే 13%తో మూడో స్థానంలో, యూకే 11%తో, నెదర్లాండ్ అనేది 9%తో టాప్ 5 లో ఉండడం జరిగింది. ఓకే, ఇక్కడ 2024-25 కలిపి మొదటి స్థానంలో ఏ దేశం ఉండడం జరిగిందంటే అమెరికా అనేది భారతదేశంలో అధికంగా ఎఫ్డిఐ పెట్టుబడులు పెట్టడం జరిగింది. అదే బాహ్య ప్రత్యక్ష పెట్టుబడిదారులు మనం అబ్జర్వ్ చేస్తే అంటే భారతదేశంలో ఉన్న కంపెనీలు విదేశాల్లో పెట్టుబడి పెట్టిన మొత్తాన్ని ఇది కవర్ చేయడం జరుగుతుంది.
అదే యునైటెడ్ స్టేట్స్లో 15%, యునైటెడ్ కింగ్డమ్లో 12%, నెదర్లాండ్స్లో 9% పెట్టుబడి పెట్టడం జరిగింది. విదేశీయులు భారతదేశంలో పెట్టుబడి పెట్టిన వాటిలో అమెరికా అనేది మొదటి స్థానంలో ఉండడం జరిగింది. అదే భారతీయ కంపెనీలు విదేశాల్లో పెట్టుబడి పెట్టిన దాంట్లో సింగపూర్లో అధికంగా మనం ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రెండు డిఫరెన్స్ అనేది మనకి ఈ ఇయర్కి గాను చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ స్కీమ్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించడం జరిగింది. దీన్ని సెప్టెంబర్ 17వ తేదీన ఈ స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది 3 గిన్నిస్ రికార్డులలో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఓకే, ఈ కార్యక్రమం అనేది 3 గిన్నిస్ రికార్డులలో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు, ఏ మినిస్ట్రీ ప్రారంభించింది అంటే కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క నేమ్ ఏమిటి అంటే స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం. భారతదేశంలో మహిళల యొక్క ఆరోగ్యం సంరక్షణ, ప్రజా ఆరోగ్య అవగాహన కొరకు ఈ కార్యక్రమాన్ని ఈ కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ వారు ప్రారంభించడం జరిగింది. ఓకే, ముఖ్యంగా మహిళల్లో ఆరోగ్యం సంరక్షణ, ప్రజా ఆరోగ్య అవగాహన కొరకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా భారతదేశం అనేది 3 ప్రపంచ గిన్నిస్ రికార్డులను సాధించడం జరిగింది. అందులో మొదటిగా ఒకే నెలలో హెల్త్ కేర్ ప్లాట్ఫామ్లో అత్యధిక మంది నమోదు అనేది రికార్డ్ చేసుకోవడం జరిగింది. అరౌండ్ 3.21 కోట్ల మంది రికార్డ్ అనేది చేసుకోవడం జరిగింది. హెల్త్ కేర్ ప్లాట్ఫామ్లో అత్యధికంగా రికార్డ్ అనేది చేసుకోవడం జరిగింది. మరియు ఒక వారంలో రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం ఆన్లైన్లో సైన్అప్ చేసిన అత్యధిక మంది అరౌండ్ 10 లక్షల మంది ఆన్లైన్లో సైన్అప్ చేయడం జరిగింది. కేవలం రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం ఈ సైన్అప్ అనేది చేసుకోవడం జరిగింది. అదే ఒక వారంలో రాష్ట్ర స్థాయిలో ఆన్లైన్ కీలక సంకేతాల స్క్రీనింగ్లో పాల్గొన్న అత్యధిక మందిగా రికార్డు కూడా సృష్టించడం జరిగింది. అరౌండ్ 1.25 లక్షల మంది ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ 3 విభాగాల్లో భారతదేశం అనేది ఈ కార్యక్రమం కింద గిన్నిస్ రికార్డును సృష్టించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ కార్యక్రమం యొక్క నేమ్ ఏమిటి అంటే స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్. ఏ మినిస్ట్రీ దీన్ని ప్రారంభించింది అంటే కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ వారు దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా లక్నో, ఉత్తరప్రదేశ్లో ఉన్న లక్నో అనేది యునెస్కో సృజనాత్మక నగరాల జాబితాలో గ్యాస్ట్రానమీ విభాగంలో చేర్చడం జరిగింది. ఓకే, పర్టికులర్గా గ్యాస్ట్రానమీ విభాగంలో ఈ లక్నోను చేర్చడం జరిగింది. యునెస్కో అనేది తమ యొక్క 43వ జనరల్ కాన్ఫరెన్స్ సమర్కండ్లో జరిగిన ఈ కాన్ఫరెన్స్లో ఈ లక్నోను గుర్తించడం జరిగింది. పర్టికులర్గా వంట విభాగం మరియు ఫుడ్ కేటగిరీలో ఈ యునెస్కో అనేది సృజనాత్మక నగరాల జాబితాలో లక్నోను చేర్చడం జరిగింది. ఓకే, ఈ కలినరీ విభాగంలో, వంట విభాగంలో ఈ లక్నోను UNESCO creative cities network UCCN వారు గ్యాస్ట్రానమీ విభాగంలో చేర్చబడడం జరిగింది. ఇంతకుముందు ఈ లక్నో కంటే హైదరాబాద్ అనేది చేర్చడం జరిగింది. ఓకే, భారతదేశం నుంచి కేవలం ఇప్పటి వరకు 2 నగరాలు మాత్రమే ఇందులో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఫస్ట్ అనేది హైదరాబాద్ ఉండగా సెకండ్ అనేది లక్నో అనేది ఈ విభాగంలో చోటు సంపాదించుకోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కేవలం 70 నగరాలను మాత్రమే ఈ గ్యాస్ట్రోనమీ విభాగంలో చేర్చడం జరిగింది. ఓకే, కేవలం 70 నగరాలు మాత్రమే ఈ UCCN యొక్క గ్యాస్ట్రోనమీ విభాగంలో చేర్చడం జరిగింది. భారతదేశంలో ఇందులో 2 నగరాలు ఉండడం జరిగింది. ఆ నగరాలు నేమ్ ఏమిటి అంటే లక్నో, హైదరాబాద్. తాజాగా ఏ నగరం ఇందులో చేర్చడం జరిగింది అంటే లక్నోని ఈ విభాగంలోకి చేర్చడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా మనం యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ను మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే 2004లో దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటంటే సాంస్కృతిక పరిశ్రమల ద్వారా స్థిరమైన పట్టణ అభివృద్ధిని ప్రోత్సహించడం కోసం దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇందులో సాహిత్యం, సంగీతం, చలనచిత్రం, design, craft, folk art, media arts మరియు గ్యాస్ట్రానమీ విభాగాల్లో ఇది వివిధ పట్టణాలను ఇది గుర్తించడం జరుగుతుంది. తాజాగా లక్నో అనేది ఇక్కడ గ్యాస్ట్రానమీ విభాగంలో చోటు సంపాదించుకోవడం జరిగింది. ప్రస్తుతం 100 కంటే ఎక్కువ దేశాల నుంచి అరౌండ్ 408 నగరాలు ఈ నెట్వర్క్లో చేర్చుకోవడం జరిగింది. ఓకే, భారతదేశం నుంచి అయితే గ్యాస్ట్రానమీ విభాగంలో హైదరాబాద్ మరియు లక్నో అనేవి ఇందులో చోటు సంపాదించడం జరిగింది. హైదరాబాదీ బిర్యానీ వల్ల హైదరాబాద్ నగరం అనేది చోటు సంపాదించుకోవడం జరిగింది. అదే లక్నో అనేది అవధ్ వంటకాలు, కబాబ్స్, నిహారీ, షిర్మాల్ వంటి వంటకాల ద్వారా ప్రసిద్ధి చెందడం వల్ల ఈ లక్నో అనేది ఈ గ్యాస్ట్రానమీ విభాగంలో చోటు అనేది సంపాదించుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశంలోనే మొట్టమొదటి డిజిటల్ గిరిజన స్వాతంత్ర సమరయోధుల మ్యూజియంను నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. ఓకే, డిజిటల్ గిరిజన స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం, డిజిటల్ మ్యూజియంను తాజాగా నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. ఎక్కడంటే పర్టికులర్గా ఛత్తీస్గఢ్లోని నయా రాయ్పూర్లో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్ర 25వ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా ఈ డిజిటల్ మ్యూజియంను నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. ఓకే, ఇది ఏ రాష్ట్రంలో ప్రారంభించనున్నారు అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మొట్టమొదటి డిజిటల్ మ్యూజియంను పర్టికులర్గా గిరిజన స్వాతంత్ర సమరయోధుల గురించి ఈ మ్యూజియంలో ఉంచడం జరుగుతుంది. ఈ మ్యూజియం నేమ్ ఏమిటి అంటే షహీద్ వీర్ నారాయణ సింగ్ స్మారక మరియు గిరిజన స్వాతంత్ర సమరయోధుల మ్యూజియంగా ఈ డిజిటల్ మ్యూజియంకు నేమ్ను పెట్టడం జరిగింది. దీనికోసం 50 కోట్లను ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది 10 ఎకరాల్లో ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇది భారతదేశంలోని మొట్టమొదటి పూర్తి డిజిటల్ గిరిజన మ్యూజియం అన్నమాట. అంటే స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన గిరిజనుల కోసం ప్రత్యేకంగా డిజిటల్ రూపంలో ఈ మ్యూజియంను ఏర్పాటు చేయడం జరుగుతుంది. టోటల్గా ఈ మ్యూజియంలో 16 గ్యాలరీలు ఉంచడం జరుగుతుంది. అంటే బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గిరిజనుల యొక్క ప్రతిఘటనను ఈ మ్యూజియంలో చూపించడం జరుగుతుంది. చారిత్రాత్మక కళాఖండాలు, జానపద కళ, డాక్యుమెంటరీ ఫుటేజెస్ మరియు డిజిటల్ కథలను అన్నింటినీ కూడా ఈ మ్యూజియంలో పొందుపరచడం జరుగుతుంది. ఓకే, దీనితో పాటు పర్టికులర్గా ఈ మ్యూజియంతో పాటు నరేంద్ర మోదీ గారు ఆది శౌర్య ఈ బుక్ను కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ మ్యూజియం కోసం museum portal, digital platform for visitors అనే పోర్టల్ను కూడా ప్రారంభించడం జరుగుతుంది. అలానే అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం, కొత్తగా నిర్మించిన ఈ అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఛత్తీస్గఢ్ శాసనసభలో ఆవిష్కరణ అనేది చేయడం జరుగుతుంది. ఈ మూడు కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. మరియు తాజాగా భారతదేశంలోనే మొట్టమొదటి డిజిటల్ మ్యూజియంను ఎక్కడ ప్రారంభించనున్నారు అంటే ఛత్తీస్గఢ్లోని నయా రాయ్పూర్లో ఈ మ్యూజియంను ప్రారంభించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా డొనాల్డ్ ట్రంప్కు దక్షిణ కొరియాలో అత్యుత్తమ అవార్డు అయిన గ్రాండ్ ఆర్డర్ ఆఫ్ ముగుంగ్వా అవార్డును బహుకరించడం జరిగింది. ఓకే, దక్షిణ కొరియా అనేది ఈ గ్రాండ్ ఆర్డర్ ఆఫ్ ముగుంగ్వా అవార్డును డొనాల్డ్ ట్రంప్కు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు నేమ్ మరియు ఎవరికి ఇచ్చారనేది మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. తాజాగా దక్షిణ కొరియా అనేది ఈ అవార్డును డొనాల్డ్ ట్రంప్కు ఇవ్వడం జరిగింది. ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార శిఖరాగ్ర సమావేశం, ఏషియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ సమావేశంలో భాగంగా దక్షిణ కొరియా అనేది డొనాల్డ్ ట్రంప్కు ఈ బహుమతిని ఇవ్వడం జరిగింది. ఎందుకోసం డొనాల్డ్ ట్రంప్కి ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది అంటే కొరియా ద్వీపంలో శాంతి నిర్మాతగా ట్రంప్ పోషించిన కీలక పాత్రను గుర్తిస్తూ ఈ అవార్డును దక్షిణ కొరియా అనేది ఇవ్వడం జరిగింది. మన అందరికీ తెలుసు, 2018 నుంచి 2019 మధ్యలో దక్షిణ కొరియా మరియు నార్త్ కొరియా మధ్య అమెరికా అనేది దౌత్య చర్యలను ప్రారంభించడం జరిగింది. ఓకే, 2018 నుంచి 19 మధ్యలో డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో అమెరికా అనేది దౌత్య చర్యలను సౌత్ కొరియా మరియు నార్త్ కొరియా మధ్యన ప్రారంభించడం జరిగింది. ఈ పాత్రకు గాను, ఈ శాంతి నిర్మాత పాత్రకు గాను డొనాల్డ్ ట్రంప్కు దక్షిణ కొరియా అనేది ఈ అవార్డును బహుకరించడం జరిగింది. ఈ గ్రాండ్ ఆర్డర్ ఆఫ్ ముగుంగ్వా గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఇది దక్షిణ కొరియాలోనే అత్యున్నత జాతీయ గౌరవం. ఓకే, దక్షిణ కొరియాలోనే అత్యున్నత జాతీయ గౌరవం. ఇది జనరల్గా దక్షిణ కొరియా అధ్యక్షులకు కానీ విదేశీ నేతలకు లేదా మహారాజులకు మాత్రమే ఇది ప్రదానం చేయడం జరుగుతుంది. ఓకే, ఈ అవార్డును కీలకమైన నేతలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డ్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా గ్లోబల్ ఫినాన్స్ అవార్డును ప్రకటించడం జరిగింది. ప్రపంచంలోనే ఉత్తమ వినియోగదారుల బ్యాంక్గా, బెస్ట్ కన్జ్యూమర్స్ బ్యాంక్గా మన ఇండియన్ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మొదటి స్థానంలో ఉండడం జరిగింది. అంటే ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. వరల్డ్స్లోనే బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంక్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ బ్యాంక్ ఈ వరల్డ్ బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంక్ అవార్డును గెలుచుకోవడం జరిగింది అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. దీనితో పాటు భారతదేశంలోనే ఉత్తమ బ్యాంకుగా ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది 2025 గాను నిలవడం జరిగింది. ఓకే, బెస్ట్ బ్యాంక్ ఇన్ ఇండియాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది 2025 గాను నిలవడం జరిగింది. దీన్ని గ్లోబల్ ఫినాన్స్ మ్యాగజైన్ వారు ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ అవార్డును గ్లోబల్ ఫినాన్స్ మ్యాగజైన్ వారు ప్రదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎస్బీఐ గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఎస్బీఐను ఎప్పుడు స్థాపించారు అంటే 1955 జూలై 1 రోజున ఎస్బీఐను స్థాపించడం జరిగింది. యాక్చువల్గా అబ్జర్వ్ చేస్తే 1921లో Bank of Bengal, Bank of Bombay, Bank of Madras ఈ మూడు బ్యాంకులు విలీనం చేస్తూ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, 1921లో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ఏ మూడు బ్యాంకులను మెర్జ్ చేయడం జరిగింది అంటే Bank of Bengal, Bank of Bombay, Bank of Madras ఈ మూడు బ్యాంకులను మెర్జ్ చేస్తూ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని 1955లో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. ఓకే, యాక్చువల్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కొత్తగా ఏర్పాటు చేయడం జరగలేదు. ఈ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను నేమ్ చేంజ్ చేస్తూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా 1955లో మార్చి దాన్ని జాతీయం చేయడం జరిగింది. ఓకే, 1955లో దీన్ని జాతీయం అనేది చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎస్బీఐగా ఎప్పుడు మారింది అంటే 1955లో దీన్ని ఎస్బీఐగా పేరును మార్చడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే మహారాష్ట్ర క్యాపిటల్ అయిన ముంబైలో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఉంది. దీనికి ప్రస్తుతం ఎవరు చైర్మన్గా ఉండడం జరిగింది అంటే శ్రీ చల్లా శ్రీనివాసులు శెట్టి గారు ప్రస్తుతం దీనికి చైర్పర్సన్గా ఉండడం జరుగుతుంది. భారతదేశంలో అరౌండ్ 52 కోట్ల మందికి పైగా వినియోగదారులు ఉండడం జరిగింది. దీని యొక్క ట్యాగ్ లైన్ ఏమిటంటే ప్యూర్ బ్యాంకింగ్ నథింగ్ ఎల్స్ అనే ట్యాగ్ లైన్ అయితే ఈ ఎస్బీఐను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డును అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రొఫెసర్ రవీంద్ర కొరిశెట్టార్ గారికి కర్ణాటక రాజ్యోత్సవ అవార్డును బహుకరించడం జరిగింది. 2025 గాను ఈ కర్ణాటక రాజ్యోత్సవ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే ప్రొఫెసర్ రవీంద్ర గారు ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డు యొక్క నేమ్ ఏమిటంటే కర్ణాటక రాజ్యోత్సవ అవార్డు ఎవరు గెలుచుకున్నారు? ప్రొఫెసర్ రవీంద్ర గారు గెలుచుకోవడం జరిగింది. ఏ విభాగం, ఏ రంగంలో గెలుచుకోవడం జరిగింది అంటే ఆర్కియాలజీ రంగంలో ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఆర్కియాలజీలో చేసిన ఇతని కృషికి గాను ఈ అవార్డును కర్ణాటక ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగింది. ఆయన పురావస్తు శాస్త్రం, పరిశోధన మరియు విద్యా రంగాల్లో విశేష కృషికి గాను రాష్ట్ర ప్రభుత్వం అనేది అత్యున్నత పౌర గౌరవమైన రాజ్యోత్సవ అవార్డును 2025కు గాను అందించడం జరిగింది. ఓకే, ఈ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి ఈ రాజ్యోత్సవ అవార్డును ఎవరు గెలుచుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా ఇక్కడ ఈ కర్ణాటక రాజ్యోత్సవ అవార్డును మనం అబ్జర్వ్ చేస్తే ఈ అవార్డును ప్రతి ఇయర్ కర్ణాటక ప్రభుత్వం అనేది నవంబర్ 1వ తేదీన ప్రదానం చేయడం జరుగుతుంది. అంటే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రతి ఇయర్ కూడా ఈ కర్ణాటక రాజ్యోత్సవ అవార్డును నవంబర్ 1వ తేదీన అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలోనే అత్యున్నత పౌర గౌరవాల్లో ఒకటి. ఓకే, ఇది కర్ణాటక రాష్ట్రంలో అత్యున్నత పౌర గౌరవాల ఈ అవార్డు కూడా ఒకటి. ఇది కళలు, సాహిత్యం, విజ్ఞానం, విద్య, సేవా రంగాల్లో వంటి విభాగాల్లో విశిష్టమైన కృషి చేసిన వ్యక్తులను సత్కరించడం కోసం ఈ అవార్డును బహుకరించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ బుక్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా సాహిత్య అకాడమీ వాళ్ళు లిథువేనియా నవల అయిన the last డేను హిందీ వెర్షన్ అంతిమ్ దీనిగా విడుదల చేయడం జరిగింది. ఈ అంతిమ దీన్ అనే బుక్ను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే సాహిత్య అకాడమీ. భారతదేశానికి చెందిన ఈ సాహిత్య అకాడమీ అనేది లిథువేనియా నవలైన the last day Lithuania నవలను హిందీ వెర్షన్ అంతిమ దీనిగా విడుదల చేయడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ అంతిమ దీన్ని ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే సాహిత్య అకాడమీ వాళ్ళు దీన్ని విడుదల చేయడం జరిగింది. దీని యొక్క ఒరిజినల్ నవల ఏ దేశానికి చెందినది అంటే లిథువేనియా దేశానికి చెందిన నవల. ఈ లిథువేనియా దేశానికి చెందిన the last day నవలను ఎవరు రచించడం జరిగింది అంటే జెరోస్లావాస్ మెల్నికాస్ వారు రచించడం జరిగింది. దీన్ని హిందీలోకి ఎవరు ట్రాన్స్లేట్ చేయడం జరిగింది అంటే డాక్టర్ పూనం తివారీ గారు దీన్ని అంతిమ దీనిగా హిందీలోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఓకే, హిందీలోకి పూనం తివారీ గారు ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇది 250 పేజీల బుక్. ఇది హిందీకి అనువదించబడిన మొట్టమొదటి లిథువేనియా నవల. ఓకే, లిథువేనియా నవల అనేది తొలిసారిగా హిందీలోకి అనువదించడం జరిగింది. ఎందుకోసం ఈ నవలను ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది అంటే ప్రపంచంలోనే అత్యుత్తమైన ఫిక్షనల్ మరియు నాన్ ఫిక్షనల్ నవలను భారతదేశం ప్రజలకు అందించడం కోసం, ఆ నవల యొక్క థీమ్స్ను, ఆ నవల యొక్క కాన్సెప్ట్ను భారతదేశానికి అందించడం కోసం సాహిత్య అకాడమీ అనేది వీటిని వివిధ భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కూడా ఈ ట్రాన్స్లేట్ చేసిన ఈ బుక్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ బుక్ నేమ్ ఏమిటి అంటే అంతిమ్ దీన్ని హిందీలోకి ఎవరు ట్రాన్స్లేట్ చేశారంటే సాహిత్య అకాడమీకి చెందిన డాక్టర్ పూనం తివారీ గారు దీన్ని ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఇలంపర్తి రవికుమార్ తమిళనాడుకు చెందిన చెస్ ప్లేయర్ భారతదేశపు 90వ చెస్ గ్రాండ్ మాస్టర్ హోదాని పొందడం జరిగింది. ఓకే, భారతదేశంలో 90వ చెస్ గ్రాండ్ మాస్టర్ హోదాని ఎవరు పొందడం జరిగింది అంటే తమిళనాడుకు చెందిన గ్రాండ్ మాస్టర్ అయిన ఇలంపర్తి రవికుమార్ ఈ గ్రాండ్ మాస్టర్ హోదాని పొందడం జరిగింది. 16 సంవత్సరాలు గల ఈ రవికుమార్ భారతదేశపు 90వ చెస్ గ్రాండ్ మాస్టర్గా, అదే తమిళనాడుకు అయితే 35వ గ్రాండ్ మాస్టర్గా నిలవడం జరిగింది. ఓకే, భారతదేశంలో టోటల్గా 90 GMs ఉంటే కేవలం తమిళనాడు నుంచే 35 మంది గ్రాండ్ మాస్టర్స్ రావడం జరిగింది. అంటే తమిళనాడులో అత్యధికంగా ఈ గ్రాండ్ మాస్టర్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రీసెంట్గా ఈ 90వ గ్రాండ్ మాస్టర్గా హోదాను ఎవరు పొందడం జరిగింది అంటే తమిళనాడుకు చెందిన ఇలంపర్తి రవికుమార్ ఈ గ్రాండ్ మాస్టర్ హోదాను పొందడం జరిగింది. నెక్స్ట్ స్టేట్ వైజ్గా ఆంధ్రప్రదేశ్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది భక్త కనకదాస్ జయంతిని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్ అనేది భక్త కనకదాస్ జయంతిని ఒక రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. తాజాగా బీసీ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మంత్రి అయిన శ్రీమతి ఎస్ సవిత గారు ప్రకటించడం జరిగింది. ఓకే, భక్త కనకదాస జయంతిని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఏ రాష్ట్రం అంటే పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ అనేది రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఇక్కడ మనము ఈ భక్త కనకదాస్ గురించి అబ్జర్వ్ చేస్తే ఇతను 16వ శతాబ్దానికి చెందిన కవి, స్వరకర్త. ఓకే, ఇతను 16వ శతాబ్దానికి చెందిన ఒక కవి, ముఖ్యంగా కర్ణాటకలో జన్మించడం జరిగింది. ఇతన్ని తిమ్మప్ప నాయక్గా కూడా పిలవడం జరుగుతుంది. ఇతను ఒక తత్వవేత్త, కవి, స్వరకర్త, భక్త కవి. ఓకే, ఇతను ముఖ్యంగా అధికంగా కన్నడ భాషల్లోనే రచించడం జరిగింది. ఇతని యొక్క ప్రసిద్ధ రచనను మనం అబ్జర్వ్ చేస్తే మోహన తారంగిణి అనే రచనను కూడా ఇతను రచించడం జరిగింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ అనేది భక్త కనకదాస జయంతిని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అది ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ pdfను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ pdfను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.